నమః శివాయ. ఈరోజు మనం నక్షత్ర సిరీస్లో పరిహారాల గురించి మాట్లాడుకుంటున్నాము. అందులో రోహిణి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళు, వీళ్ళకి ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడతాయి ముఖ్యంగా ఆలోచిద్దాం. ఈ నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి ముఖ్యంగా ఒకే ఒక గ్రహం బలంగా ఇబ్బంది పెడుతుంది, అది శుక్రుడు అని చెప్పాలి. అంటే శుక్రుడు మనకి వాళ్ళ లైఫ్లో ఏంటంటే స్త్రీల జాతకంలో చూసుకున్నా పురుషుల జాతకంలో చూసుకున్నా కంఫర్ట్స్ అనేవి లైఫ్లో తగ్గుతాయి, సరదాలు సంతోషాలు ఉండవు. వీటి కోసం వీళ్ళు ప్రయత్నాలు చేయటం, వాహనాల కోసం ప్రయత్నాలు చేయటం, వాహనాల ఇబ్బందులు కలుగుతాయి, వాహనాలకు సంబంధించిన మానసిక స్ట్రెస్ అనేది కావాలి, గృహ అవసరాలకు సంబంధించిన మానసిక స్ట్రెస్ ఉంటుంది. ఇది రోహిణి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళు. ఇది శుక్రుడు బాగా ఇబ్బంది పెడతాడు కాబట్టి ఈ శుక్రగ్రహానికి ఖచ్చితంగా పరిహారం చేయాలి. రెండో గ్రహం ఏదన్నా బాగా ఇబ్బంది పెడుతుందంటే కనుక ఈ రోహిణి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి రాహువే బాగా ఇబ్బంది పెడతాడండి. శుక్రుడు కానీ రాహు కానీ వీళ్ళ జాతకాలు కలిశారు, చాలా రకాల సమస్యలు శుక్రుడికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి. ఆరోగ్యపరంగా చూసుకున్నాం అనుకోండి, ఈ కిడ్నీకి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ రావటం, స్త్రీలలో చూసుకున్నాం అనుకోండి వాళ్ళు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటారు, అంటే వాళ్ళ పీరియడిక్ ప్రాబ్లమ్స్ సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. అంటే ఒక రహస్య అంగాలకు సంబంధించిన ఇంటర్నల్ గ్లాండ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారని చెప్పి శుక్రుడు రాహుతో కనెక్ట్ అవటం, వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా భావంలో కూర్చున్నారు, ఆ భావానికి కూడా కష్టాన్ని ఇస్తారు. అంటే శుక్రుడికి మంచి రెమెడీ చేసుకోవాలి అని. అట్ the same time మనం చూసుకున్నాం వీళ్ళకి మళ్ళీ సేమ్ టైం చూసుకుంటే మనకి నాలుగో పాదంలో జన్మించడం వల్ల కూడా వీళ్ళకి ఇంకో గ్రహం కూడా ఇబ్బంది పెడుతుంది, అది కుజుడు కూడా. చూడండి, ఈ నాలుగో పాదం కుజుడా, సారీ కుజుడు కాదు, యాక్చువల్గా నాలుగో పాదాన్ని ఇబ్బంది పెట్టేది ఎవరు ఉండాలంటే కనుక సూర్యుడు ఇబ్బంది పెడతాడు. అంటే సూర్యుడు, శుక్రుడు, రాహువు మూడు గ్రహాలు అయితే బలంగా ఇబ్బంది పెడుతున్నాయి అని చెప్పచ్చు ఈ రోహిణి నాలుగో పాదంలో పుట్టినాడు. అంతే, నాలుగు గ్రహాలు బలమైన ఇబ్బంది వేస్తాయి మనకి. శుక్రుడు బలంగా ఇబ్బంది ఇస్తున్నాడు, at the same time Rahu ఇస్తున్నాడు, సూర్యుడు ఇస్తున్నాడు.
వీళ్ళకి మూడు గ్రహాలు కంజంక్షన్ అవ్వకూడదు. ఏ రెండు గ్రహాలు కంజంక్షన్ ఏర్పడ్డా కూడా వీళ్ళు ఎక్కువగా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ కేసు సూర్యుడు రాహుతో కనెక్ట్ అయ్యాడు, వీళ్ళకేంటంటే కెరీర్లో బాగా స్ట్రగుల్స్ వస్తాయి. ఫస్ట్ కెరీర్కి సంబంధించిన ఇబ్బందులు అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా బలంగా ఉంటాయి. వీళ్ళ కెరీర్ సెటిల్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది. రోహిణి నాలుగో పాదం పుట్టిన వాళ్ళు సూర్య రాహులు కనెక్ట్ అయితే, సూర్య రాహులు కనెక్ట్ అయితే కెరీర్లో బాగా అయితే ఇబ్బందులు కనబడతాయి మనకి. ఇదే సూర్యుడు శుక్రుడితో కనెక్ట్ అయితే ఇక్కడ కూడా ఏంటంటే మనం మనం బాగా ఆలోచించామంటే కనుక వీళ్ళ హెల్త్కి సంబంధించి సఫర్ ఎక్కువ పడతారని చెప్పి, ఏదో ఒక రకమైన రోగం వస్తుంది, లేదా నాకు ఏదైనా రోగం ఉందని చెప్పేసి వాళ్ళు తీవ్రమైన ఇంట్యూషన్లోకి వెళ్ళిపోయి మానసికంగా బాధలు ఎక్కువ పడుతుంది. ఒకవేళ రోగం లేకపోయినా కూడా ఉందని ఊహల్లో ఉంటారు వీళ్ళు. ఇది రోహిణి నాలుగో పాదంలో పుట్టింది. మూడే మూడు గ్రహాలు బలంగా పీడిస్తూ ఉంటాయి, రాహువు, శుక్రుడు, అలాగే సూర్యుడు. సూర్యుడు రాహు కలవకూడదు, సూర్యుడు శుక్రుడు కలవకూడదు, శుక్రుడు రాహు కలవకూడదు వాళ్ళ జాతకంలో. లేదు ఈ మూడు గ్రహాలు ఎక్కడెక్కడ కూర్చున్నాయో, ఏ ఏ భావాల్లో కూర్చున్నాయో చూసుకుంటే కనుక ఆయా భావాలకు సంబంధించిన ఈవెంట్స్కి సంబంధించి మానసిక ఇబ్బందులు. చతుర్థంలో కనెక్ట్ అయ్యారు, మానసిక ఇబ్బంది గృహానికి సంబంధించి ఉంటుంది. పంచమంలో కనెక్ట్ అయ్యారు, సంతానానికి సంబంధించిన మానసిక ఇబ్బందులు పేర్లు అనుభవిస్తుంటారు. ఇంకా సప్తమంలో కనెక్ట్ అయ్యారు అంటే వైవాహిక సంబంధించిన మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇట్లా ఇవన్నీ ఏంటంటే మానసికమైన ఇబ్బందులు. కాబట్టి వీటికి రెమెడీలు చేసుకోండి మీరు. రవికి, శుక్రుడికి, రాహు మూడు గ్రహాలకి రోహిణి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళు రెమెడీ చేసుకోండి, దానివల్ల చాలా బాగుంటుందని చెప్పండి. రెండోది, రవి శుక్రులు కలిశారు వీళ్ళ జాతకంలో. వీళ్ళు వాహనాల విషయంలో కానీ ఓన్ డ్రైవింగ్ విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళిద్దరూ వాళ్ళ లగ్నాత్తు చతుర్థ భావం మీద గోచారంలో గ్రహాలు తిరుగుతున్నప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టైంలో వీళ్ళకి దశాంతరాలు నడుస్తున్నప్పుడు కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశం. ఎందుకంటే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ని వీళ్ళు ఊహించలేరు. ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్ని ఎవరు ఇస్తారంటే శుక్రుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. రెండోది, శుక్రుడు ఏంటంటే వీళ్ళకి దీర్ఘకాలికమైన కేసెస్ రన్ అవుతాయి. సూర్యుడితో కనెక్ట్ అయ్యాడు, గృహాలకు సంబంధించిన దీర్ఘకాలికంగా లిటిగేషన్ కేసులు నడిచే అవకాశం. రెండోది, తల్లి దీర్ఘకాలికంగా మానసిక ఇబ్బందులు పడతాం, దీర్ఘకాలికంగా తెలియని రోగంతో బాధపడతాం అనేది కూడా జరుగుతుంది.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ కాంబినేషన్ నడుస్తున్నప్పుడు, దశాంతరంలో నడుస్తున్నప్పుడు ఈ మూడు గ్రహాలకి పరిహారం చూసుకోండి. అంటే మూడు గ్రహాలు ఒకేసారి అవసరం లేదు, రెండు గ్రహాలు కనెక్ట్ అయితే రెండు గ్రహాలు చేయాల్సి వస్తుంది. లేదు వాళ్ళలో ఎవరైనా ఒక దశడు కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర దశగా నడుస్తుంది. ఇప్పుడు రాహులో సూర్యుడు వచ్చిన, రాహులో శుక్రుడు వచ్చిన ఒక అంతర్దశలో కానీ ఒక ప్రత్యంతర దశలో కానీ, లేదా రాహులో శుక్రుడిలో సూర్యుడు వచ్చిన, ఇలాగ సీక్వెన్స్ నడుస్తున్నప్పుడు ఏంటంటే ఎక్కువ సఫర్ అవుతారు వీళ్ళు. ఆ పీరియడ్స్ మీకు నెల నడవచ్చు, రెండు నెలలు నడవచ్చు, వారం నడవచ్చు. ఆ వారం పది రోజులు ఏంటంటే చిన్న రెమెడీ చేసుకోండి. ఆ రెమెడీలో మనం ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాం వేరే క్లాసెస్లో, అవి చూసుకోండి. చూసుకొని చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ చాలా సమస్యల నుంచి బయటపడతారు. Thank you very much. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.